బాపు, నీకు పింఛన్ వస్తుందా? ఏం పని చేస్తావు బాపు నువ్వు?
నేను ఒక్కటి కాదు, జెండా చేస్తా.
అన్నీ చేస్తావా? ఈ వయసులో కూడా పని చేస్తావా?
ఆ?
ఈ వయసులో కూడా పని చేస్తావా?
చెయ్యండి, ఈ పొట్ట గడవదు కదా.
నిజమే.
అన్నీ తింటే నాటు అయిపోయినాయి యాడ.
ఇప్పుడు ఎక్కడెక్కడ రేట్లు కూడా పెరిగిపోయినాయి బాగా.
రేట్లు అయిపోయినాయి.
సరే, ఇప్పుడు నీకు పింఛన్ అయితే రాదు.
రాదు.
కొడుకులు ఎంతమంది బాపు?
నాకు ఫస్ట్ కొడుకు చచ్చిపోయినాక 8 ఏళ్ళకు ఒక బిడ్డ, కూతురు.
అయ్యో. ఒకటే బిడ్డనా ఇప్పుడు?
ఒకటే బిడ్డ.
అదే అదే, నేను ఒక మాట చెప్తాను, నువ్వు గిఫ్ట్ లెక్క తీసుకోవాలి. ఒక 100 రూపాయలు ఉంచుకో. నేను ఒక కొడుకు లెక్క అనుకో, గిఫ్ట్ అనుకో, సరేనా? 100 రూపాయలు ఉంచుకో, ఒక గిఫ్ట్ అనుకో, సరేనా? ఏమన్నా కొనుక్కో. అంటే చాయ్ తాగుతావు నువ్వు పొద్దుగల? చాయ్ తాగు, డైలీ ఒక 10 రోజులు చాయ్ తాగు, సరేనా?
తాగుతాను.
సరేనా?
దినం ఐదు చాయ్ లేనిది ఉండ.
ఎందుకంటే నాకు బాధ అనిపించింది బాపు, నిన్ను చూడగానే బాధ అనిపించింది, సరేనా?
ఒక్కటి కాదు, 2001 నుంచి అనుభవిస్తున్నా. నా భార్య చనిపోయింది.
భార్య లేదా? అయ్యో.
భార్య లేదు. అప్పుడు అమ్మాయి, ఇంత కూతురు.
అదే అదే.
ఆ పొలం పట్టుకొని ఏడ్చిన.
ఒక కొడుకు అనుకో, నన్ను ఒక కొడుకు అనుకో.
ఏ, ఛీ, అబ్బా,
ఈయన్నే పని పట్టుకున్నా, పని చేస్తున్నా. సరే బాపు.
ఏ అబ్బా, ఇప్పుడు కొడుకు లెక్కనే.
సరేనా? సరే బాపు.
ఇప్పుడు నా కొడుకు కూడా ఉండింటే నేను ఎక్కువ ఉంటుండే ఇప్పుడు.
అదే, అదే, అదే.
అదే అంటుండు.
పాపం ఇప్పుడు ఇచ్చిన సరే బాపు, డైలీ ఒక చాయ్ తాగు, సరేనా?
ఏ, ఇప్పుడు కొడుకు లెక్క.
సరే, సరే. సరే బాపు.
ఎంత నీ ప్రేమతో ఇచ్చిన.